నమస్తే అండి, నేను rajak. ఈరోజు మీడియా అసలు రంగైతే బయటపడింది. ఎందుకంటే బేసిక్గా ఎక్కడైనా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలకి కొన్ని టీవీ ఛానళ్ళు బాగా కొట్టడం చూస్తూ ఉంటాం. కానీ ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కంటే కూడా ఒక వ్యక్తి ప్రయోజనాలు ఇంపార్టెంట్ అని చెప్పేసి కొన్ని మీడియా సంస్థలు ఏ విధంగా చేసిందనే దానికి సంబంధించి మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులు కావచ్చు, సామాన్యులు కూడా కొంత వింతగా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే అసెంబ్లీ సమావేశాల కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అంత ఇంపార్టెంటా అని చర్చించుకునే స్థితికి వచ్చింది. ఇక pawan kalyan గారి విషయానికి వస్తే కనుక ఈ మీడియాలో కొన్ని సెక్షన్స్ ఉంటాయి అన్నమాట పక్కాగా. ఒకవేళ టీడీపీని pawan kalyan గారు టార్గెట్ చేస్తే వాళ్ళ మీడియా అటాక్ చేసింది pawan kalyan గారిని, అదే వైసీపీని టార్గెట్ చేస్తే కనుక వాళ్ళ మీడియా టార్గెట్ చేసింది. ఇంకా pawan kalyan గారు, జనసేన పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఈ అటాక్ నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే కేవలం సోషల్ మీడియా అనే ఒక ఆయుధాన్ని వాడతారు. సో ఆ మీడియా దాడిని సైతం తట్టి తట్టుకొని సైతం ఈరోజు నిలగలిగింది జన జనసేన పార్టీ, నిలబడగలిగింది, కలబడగలిగింది, అన్నీ చేయగలిగింది జనసేన పార్టీ. సో ఈ రోజున ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు వింత చూసినా అనమాట. బేసిక్గా ప్రజల ప్రయోజనాలు అంటే మన మన అసెంబ్లీలో జరిగే సబ్జెక్ట్ ఏంటంటే మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రయోజనాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా వివిధ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి వాళ్ళ యొక్క సమస్యలకి వాళ్ళ నియోజకవర్గంలో అసలు ఏమేం కావాలి, ప్రజాప్రతినిధులు ఏం అడుగుతున్నారు అనేది అసెంబ్లీలో చర్చిస్తారనమాట. దానికోసం ఒక ఈ సెషన్స్ ఒక వారం జరిగినాయి అనుకోండి, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనమాట. సో అయినప్పటికీ కూడా ఒక నిమిషానికి కొన్ని లక్షలు ఖర్చు అవుతాయి అనమాట అసెంబ్లీలో. అసలు ఒక ఒక అసెంబ్లీ సెషన్ని కండక్ట్ చేయాలంటే అంత చేస్తూ ఉంటే ఈరోజు మీడియాపై చివరాఖరికి మన వెంకటకృష్ణ గారు, ఏబిఎన్కి సంబంధించినటువంటి ఏబిఎన్ మన సాయంత్రం ఏడు గంటలైతే డిబేట్ చేస్తారు కదా వెంకటకృష్ణ గారు, ఆయన కూడా రియాక్ట్ అయినారంటే అర్థం చేసుకోండి. నాకు ఒక ఎంత ఆశ్చర్యం అయితే కనిపించింది. ఏబిఎన్లో చాలా మార్పులు చూసినానండి నేను. వీకెండ్ కామెంట్లు లేకుండా టీడీపీ పార్టీ నాయకుల మీదే, అదేవిధంగా టీడీపీ పార్టీ వాళ్ళు తప్పు చేసినా సరే ఈ తప్పులు సరిదిద్దుకోకపోతే చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్తున్నారు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ. ఇంతకుముందు ఏబిఎన్ వేరు, ఇప్పుడు ఏబిఎన్ వేరు నేను చూస్తున్నంత వరకు. సరే, రేపటి రోజున మారిపోయి మళ్ళీ pawan kalyan తిడతారా, లేకపోతే chandrababu నాయుడిని పొగుడతారా, లేకపోతే నారా లోకేష్ని పొగుడతారా, జూనియర్ ఎన్టీఆర్ని పొగుడతారా, ఇది కాదు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సినారియోలో సిచ్యువేషన్లో వీళ్ళు వ్యవహార శైలి చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. ఇప్పుడు నేను వెంకటకృష్ణ గారి గురించి ఎందుకు చెప్పాలంటే, ఈయన మొన్న రీసెంట్గా ఒక మంత్రి గారి వైఫ్ పోలీస్ ఒక అధికారి మీద పెత్తనం చలాయించినటువంటి విధానానికి సంబంధించి పది నిమిషాలు వీడియో చేశాడు. దాన్ని కొన్ని లక్షల మంది జనం చూసినారు. డైరెక్ట్గా డైరెక్ట్గా మీడియా ముందట ఏకి పారేసినాడు అనమాట. సో అలాంటి అలాంటి జర్నలిజం చేసే వ్యక్తులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక పార్టీ సైడ్ ఉంటారండి, నేను ఉండరని చెప్పట్లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. బట్ ఆ పార్టీ సైడ్ ఉన్నప్పటికి కూడా కొంచెం నిజాలు మాట్లాడతారు చూడండి, అలాంటి వాళ్ళు కొంచెం అరుదుగా కనిపిస్తారు. ఆ మూర్తి గారు, మన టీవీ ఫైవ్ మూర్తి గారు కావచ్చు, వెంకటకృష్ణ గారు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు వాళ్ళకి నచ్చిన వ్యక్తుల గురించి చెప్పినా సరే నచ్చిన వ్యక్తుల్లో తప్పు జరుగుతున్న ఈ మధ్యకాలంలో చెప్పడం చూస్తుంటే ఒక ఇంత ఆశ్చర్యం కలిగించింది. ఈరోజు వెంకటకృష్ణ గారు ట్వీట్ వేసినారు, నీలి మీడియా వైఖరి ఎలాంటి మార్పు లేదు, నీలి మీడియా వైఖరిలో ఎలాంటి మార్పు లేదు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆర్థిక పరిస్థితి పైన శ్వేతపత్రం విడుదల చేస్తూ మాట్లాడుతూ ఉంటే లైవ్ ఇవ్వకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ లైవ్ ఇచ్చారు. chandrababu గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నీలి మీడియాది ఇదే వైఖరి కదా అంటూ ఆయన పోస్ట్ వేసినారు అనమాట. నాకు ఒకంత ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే బేసిక్గా అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయి అంటే లాస్ట్ గవర్నమెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా ఏబిఎన్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, మిగిలిన ఈనాడు కావచ్చు, ఈ ఈ టీ టీవీ ఛానల్ అన్నీ కూడా అసెంబ్లీ సెషన్స్ని పక్కాగా వాళ్ళు ప్రచారం చేసేవాళ్ళండి. కానీ ఈ రోజున కొన్ని టీవీ ఛానళ్ళు అయితే కనుక మొన్న ఏవైతే బ్యాన్ చేసినారు అంటే ఆంధ్రాలో రావట్లేదు అని చెప్పేసి గుక్కబెట్టి ఏడుస్తున్నటువంటి కొన్ని టీవీ ఛానల్ ఏవైతే ఉన్నాయో వాళ్ళేనండి ఇది కూడా చేసింది. ఎట్టి పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు అసెంబ్లీ సెషన్ జరుగుతుంది, chandrababu నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ ఉంటే పదకొండు ముప్పైకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ని లైవ్ ఇచ్చినటువంటి పరిస్థితి.